అందరికీ నమస్కారం. నా పేరు ఏ కామేశ్వరి. నేను అలంపూర్ కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో ఏఎన్ఎం నర్సుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అలంపూరు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో VST సంజీవని భవిష్య భారత్ ప్రోగ్రాం వాళ్ళు వచ్చి మా పిల్లలకు ఎంతో చక్కటి ఆసనాలను, యోగాను చూపించారు. మనసు శరీరం కలిపే సాధనం యోగా అని ఎంతో చాలా చక్కగా పిల్లలతో అన్ని చేయించి పిల్లలకు మంచి ఆసనాలు నేర్పించడం జరిగింది.
నా పేరు కేసీ వైష్ణవి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా భవిష్య భారతి ప్రోగ్రాం వాళ్ళు మా స్కూల్కి వచ్చారు. వాళ్ళు మాకి చ- చాలా ఆసనాలు నేర్పించారు.
నా పేరు ఎమ్మోనిక. నేను కేజీబీ అలంపూర్ స్కూల్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు భవిష్య భారత్ కమిటీ వారు మా స్కూల్కి వచ్చారు. మాకు ఎ- ఎన్నో యోగాసనాలు నేర్పించారు. మాకు యోగపై ఎంతో విజ్ఞానాన్ని కల్పించారు. ఇంత చేసిన వాళ్ళకు మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారాలు. ఇక్కడికి ఆ, అలంపూరు కేజీబీవి స్కూల్లో నేను పీఈటీగా వరలక్ష్మి వర్క్ చేస్తున్నాను. ఈరోజు ని- ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మా స్కూల్లో నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు గ్రేసీరామ్. నేను అలంపూరు కేజీబీవీలో బయోసైన్స్ సిఆర్టీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్ అలంపూరు కస్తూర్బా గాంధీ స్కూల్లో సెలబ్రేట్ చేయడం జరిగింది.